ఎంకేఎం బుల్స్ ఇది పడ్డది నాకు.
వెదురుపాక విజయదుర్గమ్మ వారి ఆశీస్సులతో GP చౌదరి గారి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు కొండబాలవారి పాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉంది.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని Wilwood chemicals limited distributors Shri Kanakadurga fertilizers Gadipudi Lakshmi Kotaiah Chowdary గారిని, బేయర్ కంపెనీ ఎంప్లాయీస్ మైమిన్ సైదావలి గారు వేమారం వారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
తెలుసుగా ఎక్కడ పెడతారు ఫుడ్? బాబు ఫుడ్ తెలుసుగా ఎక్కడ పెడతారు తెలుసుకో. ఫుడ్ పోయావా? తెలియదు. ఇదిగో ఇక్కడ ముందరికి వెళ్ళగానే తిర్రాలు వస్తుంది, అక్కడ హై స్కూల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. అక్కడ
ఆర్కే అయిపోయినా పోతుంది.
ఎందుకు 12 జత కూడా తీసుకో, మేము తినేళ్ళకి అరగంట పట్టిద్ది, అరగంట పట్టిద్ది టైము. జత అయిపోగానే స్టార్ట్ చేయరు కదా జూనియరు, అరగంట టైం పట్టింది స్టార్ట్ చేయడానికి. మేము తినేళ్ళకి 15 నిమిషాలు పట్టిద్ది. వాళ్ళు పిలిచి వచ్చి పూజ చేసుకుని వచ్చేలా సరిపోయింది టైము.
మన ఒంగోలు గిత్తలు, అదేవిధంగా శరత్ ఒంగోలు గిత్తలు,
చేద్దాం ఆగు బ్యాంక్.
శరత్ ఒంగోలు బుల్స్ ఛానల్స్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు బౌరిశెట్టి వెంకటప్పారావు గారు, గుప్తా గారు. పూజా కార్యక్రమానికి ఆహ్వానించాలండి. పూజా కార్యక్రమానికి ఆహ్వానించాలి.
పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా Wilwood chemicals limited distributor Shri Kanakadurga fertilizer Gadipudi Lakshmi Kotaiah Chowdary గారిని, Bayer company employees Momin Saidavali Vemavaram గారిని ఆహ్వానిస్తున్నాం. పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. జమ్మిగుంపల వెంకట్రావు గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. రాపర్ల రాము గారు, అబ్బాయి రమ్మను. కొబ్బరికాయలు అయ్యా.
లింగారెడ్డి గారు అక్కడ కూర్చొని విధులు చూడండి మీరు. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఏంటిది అయిపోయింది జూనియర్?
లైక్ చేయండి అన్న.
అయ్యి అట్లా కాదులే, దానికి వేరేది ఉందిలే.
కొత్తగా మన ఛానల్ చూసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారు రెడీగా ఉండాలి.
నెక్స్ట్ ఆర్కే బుల్స్ అండి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
క్రమశిక్షణ పాటించాలి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జత రెడీగా ఉండాలి. 8వ జత పోటీకి రావట్లేదండి. 9వ జత వారు రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బీవీఆర్ గారు సీనియర్స్ ప్రజెంట్ అయితే చంద్రబాబు రెడ్డి గారు వచ్చారు, కాసన రాజ చౌదరి గారు వచ్చారు, ఏఎస్పీ గారు వచ్చారండి.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఇస్తున్నాయి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. డాక్టర్ గోల్స్ అంటే ఇవ్వండి తొందరగా. రాటు వంగినా గొలుసు తెగినా పట్టెడు తెగినా ఎటువంటి అదనపు సమయము ఇవ్వబడదు. అటు చివరికి వచ్చినప్పుడు మార్చుకుంటారు. అటు చివరికి వెళ్ళు, అటు చివరికి వెళ్ళు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఇతరులు పక్క రావాలి, ఏరే వాళ్ళు పక్కకు రావాలి ఇతరులు.
జనం పక్కన పోవాలా?
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ఇతరులు పక్క రావాలి మీరు.
రావాలా? ప్రేక్షకులందరూ విజిలేయాలా? రండి.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పక్కర జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు
కొత్తపల్లి వెంకటేశ్వర రెడ్డి గారు మీరు కోర్టులో ఉండాలా?
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పక్క రావాలా? పక్క రావాలా?
ప్రక్క రావాలా?
10 నిమిషములు ఉన్నది. అనా అట్లా చేయొద్దు నువ్వు, మైకులో అట్లా చేయొద్దు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత రెడీగా ఉండాలి.
నీ మైక్ ఇటే బ్రో, కొంచెం ఏమనుకున్నా కర్రతోటి దాన్ని అడదాం అనుకున్నా.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రావాలా జనం వెనక్కి రావాలా?
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Thank you brigadier brother.
Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న, కామెంట్ చేయండి.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ అన్నా
రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ వారి జత బయలుదేరి రావాలి.
అన్న కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నెక్స్ట్ జత ఆర్కే బుల్స్ అండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 5 నిమిషములు ఉన్నది. 14 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఓకే సందీప్,
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
ఆర్కే నెక్స్ట్ వస్తాయండి.
జీపీ చౌదరి బోస్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పవన్ గంగాధర్ గారు 8 డ్రాప్ అయినాయండి. ఆర్కే జూనియర్ కూడా ఉన్నాయండి, 5వ కార్డు అండి.
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
అన్న కొంచెం వెనక్కి అన్న. అన్న చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 90 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. జీపీ చౌదరి బోల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
నా ఆర్కే బుల్స్ నెక్స్ట్ వస్తాయి అన్న.
2 నిమిషములు ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 90 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆ దర్గేసి మళ్ళీ వస్తుంది. స్టోన్ వెయిట్ 15 గంటలన్నా. కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న అన్న
ఒక్క నిమిషం ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డ్ 4935 అడుగుల 6 అంగుళములు 30 సెకండ్లు ఉన్నది.
ఫస్ట్ కార్డు ఎంకేఎం బుల్స్ అండి, బెల్లంకొండ భార్గవ్ గారు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారిది గత సంవత్సర రికార్డు. వారు తదుపరి జత తీసుకురావాలి.
సమయము పూర్తయినది.
నెక్స్ట్ జత రెడీగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, అత్తోట శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4800 అడుగులు. 4800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తర్వాత జత రావాలండి.
4 అండి స్కోరు. GP చౌదరి ఫస్ట్ స్థానంలో ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇప్పుడు ఆర్కే బుల్స్ వస్తాయండి. మళ్ళీ నేను లైవ్ వస్తాను, నెక్స్ట్ లైవ్లోకి రండి. Thank you all.